Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి శివకుమార్, ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కొవ్వూరులో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మిరియాల పంటల్లో సాంకేతిక యాజమాన్యం అలాగే మెలకువలు. దీంట్లో ప్రధానంగా మనం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే తేమతో కూడిన ఉష్ణమండల వాతావరణ పరిస్థితులు మనకి మిరియాల సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎత్తైన గిరిజన ప్రాంతాలతో పాటు మైదాన ప్రాంతాల్లో కూడా ఏంటంటే ఎక్కడైతే మనకి పన్నెండు వందల యాభై నుంచి రెండు వేల ఐదు వందల మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదవుతుందో ఇలాంటి ప్రాంతాల్లో మనం మిరియాల సాగును చేపట్టవచ్చు. అలాగే ఉష్ణోగ్రత పరిస్థితులు చూసుకున్నట్లయితే పదిహేను డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీలు సెల్సియస్ ఉష్ణోగ్రత వరకు మనం ఈ పంటను సాగు చేసుకోవచ్చు. అలాగే వాతావరణంలో తేమ శాతం మనకి అరవై నుంచి తొంభై శాతం, తొంభై తొంభై ఐదు శాతం వరకు ఉండే పరిస్థితులు మనకి అత్యంత అనుకూలంగా ఉంటాయి. అలాగే నేలలను చూసుకున్నట్లయితే మనకి నీరు ఇంకే ఒండ్రు నేలలు ఉదజని సూచిక నాలుగు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు ఉండే ఇటువంటి నేలలు అత్యంత అనుకూలంగా ఉంటుందండి. రకాలను చూసుకున్నట్లయితే మనకి మిరియాల్లో చాలా రకాలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఏంటంటే మనకు ఉండే వాతావరణ పరిస్థితులను బట్టి, అదేవిధంగా మనం ఎటువంటి పంటల్లో మిరియాలని అంతర పంటగా సాగు చేస్తున్నాం అనే పరిస్థితులను బట్టి మనం రకాన్ని అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. దిగుబడి కోసమే చూసుకున్నట్లయితే ముఖ్యంగా పన్నీర్ వన్ అనే రకం అత్యంత అనుకూలంగా ఉంటుంది, ఎక్కువ దిగుబడిని ఇస్తుంది. అలా కాకుండా ఫైటోప్తోరా తెగులు ఎక్కడైతే భూమిలో నీరు ఎక్కువగా ఉండిపోతుందో అలాంటి పరిస్థితుల్లో ఫైటోప్తోరా మొదలుకొల్లు తెగులు అనేది, అదేవిధంగా ఆకుమచ్చ తెగులు అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే శక్తి, తేవం, పన్నీర్ ఎయిట్ అనే రకాలని ఎంచుకోవాలి. అలా కాకుండా నులి పురుగుల సమస్య ఈ మధ్యన ఎక్కువగా పెరుగుతూ ఉంది కనుక ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఏంటంటే పౌర్ణమి అనే రకాన్ని ఎంచుకోవాలి. అంటే నీరు సరిగ్గా అందించలేని పరిస్థితులు, బెట్ట పరిస్థితులు, వర్ష ఆధారంగానే పండించే పంటల్లో మనం అంతర పంటగా వేయాలనుకునేటప్పుడు బెట్టను తట్టుకునే Panniyur six and Panniyur eight అనే రకాలని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎత్తైన గిరిజన ప్రాంతాలకు గిరిముండ, మలబార్ ఎక్సెల్, పన్నీర్ వన్తో పాటు గిరిముండ, మలబార్ ఎక్సెల్ అనే రకాలు కూడా బాగా దిగుబడి వస్తుంది. అదేవిధంగా అంతర పంటలుగా మాత్రమే వేయాలనుకుంటే పన్నీర్ వన్ అలాగే పన్నీర్ ఫైవ్ అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా గింజ పరిమాణం పెద్దదిగానే ఉండాలి, చిన్న గింజ కాదు అనుకుంటే పన్నీర్ వన్ రకాన్ని ఎంచుకోవాలి. అధిక నీడను తట్టుకునే రకాలు అంటే మనకి కొబ్బరి అంతర పంట వేసినప్పుడు కొబ్బరి, కోకోవా కూడా వేసినప్పుడు అయితే మనకి నీడ అనేది ఎక్కువగా వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో పన్నీర్ టూ మరియు కరిముండ అనే రకాలని ఎంచుకోవాలి. అలా కాకుండా ఏంటంటే సాధారణంగా డ్రై రికవరీ శాతం అనేది మనకి మిరియాల్లో ముప్పై శాతం వరకు ఉంటుంది. ఇంకా ఎక్కువ డ్రై రికవరీ కావాలి అనుకునే పరిస్థితుల్లో ఏంటంటే శక్తి అనే రకం మనకి నలభై శాతం వరకు డ్రై రికవరీ అనేది ఉంటుంది.
మిరియాల రకాలు ఇందాక అనుకున్నట్లు Panniyur one and Panniyur five అనే రకాలు ఏంటంటే అంతర పంటలుగా అత్యంత అనుకూలంగా ఉండే రకాలు ఈ రెండు రకాలు మనకి. ఈ రెండు రకాలు గిరిముండ, మలబార్ ఎక్సెల్ అనేవి ఎత్తైన గిరిజన ప్రాంతాలకి అనుకూలంగా ఉండే రకాలు. తేవం, కరిముండ అనేవి మనకి తేవం అనేది ఇందాక చెప్పుకున్నట్లు ఎక్కడైతే మనకి ఈ ఫైటోప్తోరా మొదలుకుళ్ళు తెగులు ఉంటుందో అటువంటి పరిస్థితుల్లో వస్తుంది. కరిముండ ఏంటంటే గింజ సైజు చిన్నగా ఉండి ఎక్కువ నీడ ఉండే పరిస్థితుల్లో మనకి ఈ కరిముండ అనే రకాన్ని మనం సాగు చేసుకోవచ్చు. ప్రవర్ధనం ఎలా చేసుకోవాలనుకున్నట్లయితే మిరియాల్లోనంటే మూడు రకాలు షూట్స్ ఉంటాయండి. అందులో ఏంటంటే రన్నర్ షూట్ ఒకటి, ప్లాజియోట్రోప్ షూట్ ఒకటి, టాప్ షూట్ ఒకటి ఉంటుంది. రన్నర్ షూట్ నుంచి మనం కట్టింగ్స్ తీసుకుని మొక్కని ప్రవర్ధనం చేసుకున్నట్లయితే మొక్క నాటిన మూడు సంవత్సరాలకి దిగుబడి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే కింద నుంచి మనం మొక్క వేసుకునే దగ్గర నుంచి రెండు నుంచి రెండున్నర అడుగుల వరకు ఎటువంటి కొమ్మలు కూడా రావు. దీన్ని ఏంటంటే మనం ముప్పై ఐదు నలభై సంవత్సరాల వరకు దీన్ని మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకున్నట్లయితే సాగు చేసుకోవచ్చు. అలాగే ప్లాజియోట్రోప్స్ నుంచి తీసినట్లయితే బుష్ పెప్పర్ అనేది మనకి వస్తుందండి. ప్లాజియోట్రోప్ అంటే ఏదైతే మనకి మిరియాల గింజలు వచ్చే బ్రాంచెస్ ఉంటాయి ఆ కొమ్మలను తీసుకున్నట్లయితే బుష్ పెప్పర్ అనేది వస్తుంది. అలా కాకుండా టాప్ షూట్ అనేది ఉంటుంది. అంటే కొమ్మ చిగుర్లు చిగుర్లు తీసుకున్నట్లయితే నాటిన సంవత్సరం సంవత్సరంన్నర నుంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా ఏంటంటే ఇందాక రన్నర్ షూట్ నుంచి తీసుకున్నప్పుడు చెప్పి చెప్పుకున్నట్లయితే మనకి రెండున్నర మూడు అడుగుల వరకు ఎటువంటి కొమ్మలు ఉండవు. అదే ఈ టాప్ షూట్ నుంచి తీసుకున్నట్లయితే అడుగు నుంచే పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయి కనుక ఏంటంటే దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా నాటిన సంవత్సరం సంవత్సరం నుంచే దిగుబడి అనేది పెరుగుతుంది. ఈ విధంగా రెండు కనుపులు గల రన్నర్ షూట్ నుంచి మార్చి ఏప్రిల్ నెలల్లో ఐదు ఇంటూ ఏడు సైజు ఉండే నర్సరీ బ్యాగ్లో మీడియాతో మట్టి యాభై శాతం, పశువుల గత్తం ఇరవై శాతం, ఇసుక ఒక ఇరవై నుంచి ముప్పై శాతం కలుపుకునే మిశ్రమంలో కానీ మనం వేసుకున్నట్లయితే మనకి బాగా రూటింగ్ వచ్చి నాటిన మూడు నెలల్లోకి మొక్కని ప్రధాన పొలంలో నాటుకోవడానికి తయారవుతుంది. సర్పెంటైన్ మెథడ్ అనేది ఇంకొక రకమైన పద్ధతి అండి. అంటే మొక్కలు తక్కువగా అవైలబిలిటీ ఉన్నాయి, అదేవిధంగా ఏంటంటే దూరం నుంచి మొక్కలు తెచ్చుకోవాలి అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం తక్కువ మొక్కలే తెచ్చుకొని ఒక్కొక్క మొక్క నుంచి సంవత్సరానికి ఒక నలభై మొక్కల వరకు ఈ సర్పెంటైన్ పద్ధతిలో తయారు చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో ఏంటంటే ప్రతి కనుపు దగ్గర నుంచి మనకి మిరియాలలోనే వేర్లు వస్తాయి. అందుకనంటే ప్రతి కనుపు దగ్గర ఒక బ్యాగ్ పెట్టుకున్నట్లయితే, నర్సరీ మీడియాతో నింపిన బ్యాగ్ను పెట్టుకున్నట్లయితే ఆ కనుపు నుంచి వేర్లు వచ్చి ఒక రెండు నుంచి మూడు నెలల్లోనే ఏంటంటే మనకి అక్కడ నుంచి వేర్లు నిలదొక్కుని కొత్త చిగుర్లు రావడం జరుగుతుంది. వీటిని ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ ఉంచిన తర్వాత మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. మొక్క నాటడం సాధారణంగా మనకి ఈ నీడనిచ్చే మొక్కలైనటువంటి సిల్వర్ ఓకు, గ్లైరిసీడియా, ఒక్క, కొబ్బరి, పనస ఇటువంటి మొక్కల్ని మనం ఈ నీడనిచ్చే మొక్కలు, ఎందుకంటే మిరియం అనేది తీగ కనుక దానికి సపోర్ట్ ఒకటి ఉండాలి, అదేవిధంగా నీడ ఉండాలి కనుక నీడ మరియు సపోర్ట్నిచ్చే మొక్కలు ఈ విధమైన మొక్కలను ఎంచుకోవచ్చు. అయితే ఈ సపోర్ట్ ఇచ్చే మొక్క వయసుని బట్టి మనం సిల్వర్ ఓకు, గ్లైరిసీడియా ఒక్క అయితే మిరియం మొక్క నాటడానికి మూడు సంవత్సరాల ముందు ఈ మొక్కలు నాటుకోవాలి. అదేవిధంగా కొబ్బరి, పనస అయితే ఏడెనిమిది సంవత్సరాల ముందు నాటుకున్న తర్వాతే మిరియం మొక్కని అంతర పంటగా వేసుకోవాలి. నాటే పద్ధతిని చూసుకున్నట్లయితే మనం స్టాండర్డ్ చెట్టుకి ఉత్తర దక్షిణ దిశల్లో మొక్కల్ని ఎప్పుడూ నాటుకోవాలి. నాటే సమయం జూన్ నుంచి ఆగస్టు వరకు కూడా నాటుకోవచ్చు. గుంత పరిమాణం యాభై సెంటీమీటర్లు, యాభై సెంటీమీటర్లు, యాభై సెంటీమీటర్లు ఉండేటట్టు గుంతలు తీసుకోవాలి. అంటే స్టాండర్డ్ మొక్క నుంచి మొక్కను బట్టి నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల దూరంలో ఉన్న మొక్క మొదల నుంచి నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల దూరంలో ఉన్న ఈ గుంతలు అనేవి తీసుకోవాలి. మొక్కలు నాటిన తొలి దశల్లోన మనకి నేలలో తగినంత తేమ ఉండేటట్టు మెయింటైన్ చేయడం కోసం ఏంటంటే మొక్క మొదట్లోన నాటిన తర్వాత మొక్క మొదట్లో ఎండాకులతో కానీ పచ్చాకులతో కానీ మల్చింగ్ చేయడం వలన నేలలో తేమ అనేది నిల్చుంటుంది. అదేవిధంగా డైరెక్ట్ సూర్యరశ్మికి ఏంటంటే తొలి దశలో నాటిన మొక్కలు ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ ఆకులు అనేవి ఎండిపోవడం జరుగుతుంది. అలా జరగకుండా గోను పట్టలతో కానీ లేకపోతే ఈ టార్పలిన్ షీట్లతో కానీ లేదంటే కొమ్మల ద్వారా కానీ చెట్ల యొక్క కొమ్మల నుంచి అడ్డంగా పెట్టి వాటికి అనేది కొంత అనేది ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. అదేవిధంగా మొక్క నాటిన తర్వాత తొలి దశల్లోన మనం స్టాండర్డ్ చెట్టుకి ఈ మొక్క వెళ్ళి పాదెళ్ళి అతుక్కునేటట్టు మనకు కొంత దారి చూపే విధంగా ఏంటంటే ఈ బేస్లోన కొబ్బరి తాళ్ళతో కానీ మనం ఈ స్టాండర్డ్ మొక్క చుట్టూ ఈ తీగను కట్టినట్లయితే బలంగా అతుక్కొని మీదకి ఎగబ్రాగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఏంటంటే పాద అనేది కిందకి పడిపోకుండా ఉంటుంది కనుక ఒక మూడు నాలుగు అడుగుల ఎత్తు వరకు మనం ఏంటంటే ఈ స్టాండర్డ్కి ఈ తీగని కొబ్బరి తాడుతో కట్టి ఉంచినట్లయితే బలంగా అతుక్కొని పెరుగుతుంది. ఎరువుల విషయానికి వస్తే మొదటి సంవత్సరంలో ఒక్కొక్క మొక్కకి రెండున్నర కేజీలు పశువుల గత్తంతో పాటు ఇరవై ఐదు గ్రాములు నత్రజని, పది గ్రాములు భాస్వరం, ముప్పై ఐదు గ్రాములు పొటాషు ఇచ్చే విధంగా వేసుకోవాలి. అదే రెండో సంవత్సరం నుంచి చూసుకున్నట్లయితే ఐదు కేజీలు పశువుల గత్తంతో పాటు యాభై గ్రాములు నత్రజని, ఇరవై గ్రాములు భాస్వరం, డెబ్బై ఐదు గ్రాములు పొటాష్ ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. మూడో సంవత్సరం నుంచి అయితే ఏడున్నర కేజీలు పశువుల గత్తం, డెబ్బై ఐదు గ్రాములు నత్రజని, ముప్పై గ్రాములు భాస్వరం, నూట పది గ్రాములు పొటాష్ ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. నాలుగవ సంవత్సరం అంతకు మించిన మొక్కలకైతే పది కేజీలు పశువుల ఎరువుతో పాటుగా వంద గ్రాములు నత్రజని, నలభై గ్రాములు భాస్వరం, నూట నలభై గ్రాములు పొటాష్ ఇచ్చే ఎరువులను మే నెల, ఆగస్టు నెలల్లో రెండు సమభాగాలుగా చేసి వేసుకున్నట్లయితే పూత మరియు పెరుగుదల దశలకి రెండింటికి మనకి సమానంగా అందించేటట్టు అవుతుందండి. అదే నీటి యాజమాన్యానికి వస్తే కొత్తగా నాటిన మొక్కలకు నాటిన ఫస్ట్ రెండు రోజులు మొక్కలకి చాలా జాగ్రత్తగా నీరు పెట్టుకోవాలి. అదేవిధంగా మూడు సంవత్సరాల నుంచి పైబడిన మొక్కలకు నేలలో తగినంత తేమ ఎప్పుడూ ఉండే విధంగా నీటి తడులు ఇస్తూ ఉండాలి. నీటిని మొక్క చుట్టూ డెబ్బై ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంలో పాదుల్లాగా చేసుకుని ఆ పాదుల్లోనే నీరు పెట్టుకున్నట్లయితే, ఇది డ్రిప్ కానీ లేకపోతే పారుదల చేసినట్లయితే ఆ డెబ్బై ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంలోనే వేర్లు ఎక్కువగా ఉంటాయి కనుక ఏంటంటే మనకి నీటి ఎద్దడి ఉండదు. అదేవిధంగా దిగుబడి కూడా పెరగడానికి అవకాశం ఉంటుందండి. డ్రిప్ పద్ధతిలో నీరు ఇచ్చుకున్నట్లయితే నీటి వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. అదేవిధంగా ఎరువులు వినియోగ సామర్థ్యం పెరిగి దిగుబడులు కూడా మనకి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. మనం మిరియాల పంటని ఎక్కువగా అంతర పంటలుగా సాగు చేసుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. కొబ్బరి, వక్క, కాఫీ మరియు సిల్వర్ ఓక్లో ఉండే ఎత్తైన గిరిజన ప్రాంతాల్లో కాఫీ పంట ఎక్కువగా ఉంటుంది కనుక కాఫీ, సిల్వర్ ఓక్ పంటల్లో కూడా మనకి ఏంటంటే మిరియాలు వేసుకోవచ్చు. అలాగే కొబ్బరి, జాపత్రి, మిరియాలు, వక్క, జాపత్రి, మిరియాలు ఈ విధంగా అంతర పంటలుగా సాగు చేసుకోవడానికి మిరియం పంట అనేది అత్యంత అనుకూలంగా ఉంటుందండి. ఈ విధంగా కొబ్బరి, వక్క, మిరియాలు మిశ్రమ పంటలుగా వేయచ్చు. అలాగే వక్క, జాపత్రి, మిరియాల పంటలను అంతర పంటలుగా కూడా మనకు సాగు చేసుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. పంట కోత విషయానికి వస్తే మనం మిరియాలు గుత్తిలోన ఒకటి లేదా రెండు గింజలు ఎరుపు లేదా నారింజ రంగుకి దశకు వచ్చినప్పుడు మనం గుత్తుల్ని కోయాలండి. మిరియాల్లో సాధారణంగా పూత అనేది ఏప్రిల్ మే నెలల్లో స్టార్ట్ అయ్యి ఆగస్టు వరకు కొనసాగుతుంది. ఒకేసారి అనేది పూత రావడం ఉండదు మిరియాల్లో. ఏప్రిల్ మే నెల నుంచి ఆగస్టు నెల వరకు కొనసాగుతుంది. పూత స్టార్ట్ అయిన నుంచి ఎనిమిది నెలలు మనకి పంట కోయడానికి సమయం పడుతుంది. పంట కోత ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ నెలల్లో జరుగుతుంది. కోసిన తర్వాత గుత్తులను నేలపై పరిచి కాలుతో తొక్కి గింజలు సపరేట్ చేయాలి. ఈ మధ్యన ఏంటంటే మనకి గుత్తు నుంచి గింజలను సపరేట్ చేయడం కోసం ఈ సపరేటర్స్ కూడా మనకి ఈ థ్రెషర్స్, పెప్పర్ థ్రెషర్స్ అంటారు. ఆ థ్రెషర్స్ కూడా మనకి వచ్చాయి. అంటే గుత్తులను కానీ మనం అందులో వేస్తే ఆ గింజలు అనేవి వస్తాయి. ఈ గింజలను ఏంటంటే నేలపై పల్చగా పరిచినట్లయితే, మనం సిమెంట్ ఫ్లోర్ పైన పైన గోను పట్టాలు కానీ పైన కానీ పల్చగా పరిచినట్లయితే ఈ సూర్యరశ్మికి తగిలి ఏడు నుంచి పది రోజుల్లో ఏంటంటే మనకి మిరియాలు నల్లగా వచ్చి నల్ల మిరియాలు అవుతాయండి. అదేవిధంగా సోలార్ డ్రయర్లో కూడా ఏంటంటే మనం ఈ మిరియాలను, పచ్చి మిరియాలను వేసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు నెలల్లోనే మనకి నల్ల మిరియాలు తయారవుతాయండి. అలా కాకుండా ఏంటంటే బ్లాంచింగ్ అనే పద్ధతి కూడా ఒకటి ఉంటుందండి. ఈ గుత్తుల నుంచి సపరేట్ చేసిన గింజలను బాగా మరిగించిన వేడి నీళ్ళలోన ఒకటి రెండు నిమిషాల కంటే ఎక్కువ సమయం ఉంచకుండా వేసినట్లయితే మనకి ఒక అరగంటలోనే పచ్చి మిరియాలన్నీ ఏంటంటే నల్లగా మారి ఈ ఎండబెట్టే కాలం కూడా తగ్గుతుంది. అదేవిధంగా రంగు కూడా ఏంటంటే యూనిఫామ్గా వచ్చి మంచి బ్రైట్ కలర్లో నల్ల రంగుగా కనిపించి మనకి మార్కెట్ విలువ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే మొక్క నాటిన మూడో సంవత్సరం నుంచి కాపు మొదలై ఎనిమిదో సంవత్సరం నుండి మనకి ఎక్కువ దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎకరంలో చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల కేజీల ఎండు మిరియాలు అనేది వస్తుంది. యాజమాన్య పద్ధతులను బట్టి ముప్పై నుంచి నలభై సంవత్సరాల వరకు దిగుబడిని పొందవచ్చు.
ఇంకా యాజమాన్య పరిస్థితులు మొక్క నాటి నుంచే తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే యాభై సంవత్సరాల వరకు కూడా మనం ఈ మిరియం పంట దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.